Telangana ఏర్పడిన తర్వాత ధర్నాలు ముమ్మరంగా జరుగుతున్న రోజులు ఇవే. తెలంగాణ ఉద్యమంలో పెద్ద ఎత్తున ఇలాంటి ధర్నాలు, సత్యాగ్రహాలు, రాస్తారోకోలు, రోడ్ల మీదనే వంటవారు పిడి ఇలాంటివన్నీ జరిగినాయి. కానీ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ మోతాదులో ధర్నాలు జరగడం మాత్రం ఇప్పుడే జరుగుతుంది. ఆ ధర్నాలు కూడా ఒక రంగం, ఒక వర్గం, అంటే రైతు రంగం చేస్తున్నది, రైతులు చేస్తున్న ధర్నాలు. రైతులు ఈ స్థాయిలుగా రోడ్ల మీదకి ఎందుకు వస్తున్నారు అంటే, మరో పక్కనేమో రైతులకు నేను రుణమాఫీ చేసిన అని చెప్పి రేవంత్ రెడ్డి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం కొంతమంది కార్యకర్తలు చేస్తూ ఉంటే, అన్ని ప్రాంతాల్లో గ్రామాల్లో రైతులేమో రోడ్ల మీదకి వచ్చేసి బ్యాంకుల ముందు, రోడ్ల ముందు, ఎంఆర్ఓ ఎండి ఆఫీసుల ముందు ధర్నాలు చేస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల రాస్తారోకోలు చేస్తున్నారు. ఇది ఎందుకు జరుగుతూ ఉంది? అసలు rythu runamafi అనేది దీని కథ ఏంటి అనేది ఒక చర్చ ఉంది. ఈ rythu runamafi అనేది ఎన్నికలకు ముందే అధికారంలోకి వస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ కొన్ని వాగ్దానాలు చేసింది. అది 2 లక్షల రుణాల మాఫీ అని. గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా లక్ష రూపాయల రుణాన్ని మాఫీ చేస్తామని అది మాఫీ చేసింది. ఆ మాఫీ చేసినప్పుడు దాదాపుగా 42 లక్షల మందికి ఏదో లబ్ధి పొందారు అనేది అప్పుడు చర్చ. కానీ ఇప్పుడు వచ్చేసరికి ఏంటి అంటే, మేము 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. చేస్తామంటమే కాదు, కార్యాచరణ కూడా చెప్పారు. ఎవరన్నా లోన్ తీసుకోకపోతే అర్జెంటుగా పోయి లోన్ తీసుకోండి, డిసెంబర్ 9 మేము అధికారంలోకి వస్తున్నాము, రాగానే మీ రుణం మొత్తం మాఫీ చేసేస్తాము, 2 లక్షల రుణం తెచ్చుకోండి, పోయి తెచ్చుకోపోండి అని. ఇది ఇప్పుడున్న ముఖ్యమంత్రి, అప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్ కొట్టిన ఊదర. దీన్ని చూసి కొంతమంది రైతులు టెంప్ట్ అవుతారు, ఆల్రెడీ లోన్లు ఉన్న వాళ్ళు కట్టకుండా ఉంటారు. ఇది జరిగేది. దాంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఏది రుణమాఫీ అనే చర్చ మన ముందుకు వచ్చింది, క్వశ్చన్ మార్క్. ఈ రుణమాఫీ ఎక్కడా అని. ఎస్, మేము చేస్తాం డిసెంబర్ 9 అన్నారు. తర్వాత ఆగస్టు 15 లోపల చేస్తామన్నారు. ఆగస్టు 15 చేయకపోతే రాజీనామా చేస్తానని harish rao, చేస్తే నేను రాజీనామా చేస్తానని harish rao, చేసి చూపెడతామని వీళ్ళు. ఇది జరిగింది. అంటే కబడ్డీ ఆటలో కాళ్ళు కాళ్ళు పట్టుకొని ఆగేటప్పుడు ఎవడో ఒకడు కాలు మీద వేసి నాదే పైన ఉంది, నాదే పైన ఉంది అని చెప్పడం, అది రేవంత్ రెడ్డి చేసిన పని. అంటే ఎంతో కొంత రుణమాఫీ చేసి నేను రైతు రుణమాఫీ చేసిన అని చెప్పేసి హరీష్ రావునే రాజీనామా చేయని కాడికి వచ్చింది. అది పెద్ద ఎత్తున అదొక సబ్జెక్టు, అదొక ఆందోళన జరుగుతుంది, అది వేరు. కానీ రుణమాఫీ జరిగింది అన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోనే, అంటే ప్రభుత్వంలో కూడా రేవంత్ రెడ్డికును ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న క్యాబినెట్కి, ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలకు, అసలు కాంగ్రెస్ పార్టీకి మధ్యనే ఒక రకమైన భేదాభిప్రాయం నడుస్తూ ఉంది. రేవంత్ రెడ్డి దాన్ని ప్రతిదాన్ని కాంగ్రెస్ పార్టీ సమర్థించే స్థితిలో లేదు, ఒక ఇద్దరు ముగ్గురు మంత్రులు తప్ప. ఈ స్థితిలో దీనికి రుణమాఫీ మొత్తం చేశామని చెప్పిన రేవంత్ రెడ్డికి ఈ రుణమాఫీని గందరగోళంలో క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా మాట్లాడారు. దీంట్లో కనుక మనం చూస్తే ఏం కనపడుతుంది అని చెప్పేస్తే, నేను చెప్తూ వస్తాను అప్పుడప్పుడు, కొంతమంది పథకాలు ఎట్లా అమలు చేస్తారంటే పంచపాండవులు మంచం కోళ్ళ వలె 3 చూపెట్టబోయి 2 చూపెట్టి ఒక్కటి ఇచ్చి, ఇది జరిగే కార్యక్రమం. దీనిలాగానే కనపడింది రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మాటలన్నీ. నేను చెప్పాను కదా పంచపాండవులు అని, అంటే 49,000 కోట్ల రూపాయలు మేము రుణమాఫీ చేయబోతున్నాం అని పంచపాండవుల్లాగా చూపెట్టారు. దాని తర్వాత వచ్చేసరికి ఏమైంది, ఒక్క పూట నేను అంటే ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటే 40,000 కోట్ల రూపాయలు ఇచ్చేస్తాం, 40,000 కోట్లతో రుణమాఫీ చేస్తామన్ను. అంటే పంచపాండవులు మంచం కోళ్ళ కాడికి వచ్చేసరికి 49,000 40,000కు వచ్చేసింది. చివరికి పంచపాండవులు మంచం కోళ్ళ వలె 3 రాయబోయి అన్న నేను. ఆ 3 రాయబోయేసరికి ఏమైపోయింది, క్యాబినెట్ సమావేశం కూర్చొని కాదు కాదు మాది 31,000 కోట్ల రూపాయలు క్యాబినెట్లో దాని నిర్ణయం తీసుకున్నారు. అంటే పంచపాండవులు మంచం కోళ్ళ వలె 3 రాయబోయి 2 రాసి, ఆ 2 రాసి అనేసరికి ఏమైంది, క్యాబినెట్ సమావేశమై అది బడ్జెట్ వచ్చింది. బడ్జెట్లో 26,000 కోట్ల రూపాయలతో రుణమాఫీకి బడ్జెట్లో కేటాయించారు. అయిపోయింది. పంచపాండవులు మంచం కోళ్ళ వలె 3 చూడబోయి 2 రాశారు. ఇచ్చే కాడికి వచ్చేసరికి ఏమైంది, 17,930 కోట్లు ఏదో మొత్తం మీద 18,000 కోట్ల రూపాయలు ఇచ్చాము. అంటే 42 లక్షల మంది రైతులకు తీసుకొచ్చి మేము 22 లక్షల మంది రైతులకు ఇచ్చేసామని చెప్పేశారు. అంటే పంచపాండవులు మంచం కోళ్ళ వలె 4 రాయ 3 రాయబోయి 2 రాసి 1 ఇచ్చినట్టుగా 17,900 కోట్లు ఇచ్చారు. కానీ అక్కడి నుంచి ఆ సామెతను కూడా ఓవర్టేక్ చేసేసి ఏదీ లేదు, మేము ఇచ్చింది 7,500 కోట్ల రూపాయలే అని డిప్యూటీ సీఎం దాన్ని ప్రకటించి పడేశారు. అంటే అది కూడా మేము అట్లా కూడా చేయలేదు, మేము అంతకంటే ఘోరంగా చేసినామని 7,500 కోట్ల రూపాయలతో దాన్ని తీసేశారు. ఆందోళన ఉధృతమయ్యేసరికి బ్యాంకుల కాడ నాకెందుకు రాదు రుణమాఫీ అని ఒక రైతు బయటకు వచ్చి నేను ఎలా అర్హుని కాదో చెప్పండి అనేసరికి మేము 2.5 లక్షల కోట్లకు కూడా 2.5 లక్షలకు కూడా ఇస్తాము, ఆ 50,000 రూపాయలు తీసుకొచ్చి ఇప్పుడు ఇవ్వండి అని. ఆ 50,000 రూపాయలకు వడ్డీ పెరిగింది, 2 లక్షల రూపాయలకు ఆ వడ్డీ కట్టండి అని. డిసెంబర్ 9 నుంచి ఇప్పటిదాకా కట్టొద్దని చెప్పింది మీరేనా. ఆ డబ్బులు కట్టకపోతే వాడికి వడ్డీ పెరిగిన మాట వాస్తవేనే. ఆ వడ్డీ కట్టుకొని రాండి, మేము 2 లక్షల రూపాయలు ఇస్తాము అని. ఎందుకని 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయండి, మిగతా రుణాన్ని వాళ్ళు కట్టుకుంటారు. అది కాదు, అది కాదు, మీరు అది కట్టి వస్తేనే మేము ఏం చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి చెప్పడం. ఇదంతా ఒక గందరగోళాన్ని సృష్టించింది. అందుకని రైతులు ఏం చేస్తున్నారు, నేను ఎలా అర్హుని కాదో చూపెట్టండి అని. ఈ మధ్య కాలంలోనే బీఆర్ఎస్ అంటే ప్రధాన ప్రతిపక్షము తీవ్ర ఆందోళనకు పిలుపునిస్తూ ఉన్నది. రైతుల్ని యొక్క సంఖ్య తీస్తూ ఉన్నారు, సంఖ్యని బయట పెడతా ఉన్నారు, ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. అధికార పార్టీ ఇష్యూని డీవియేట్ చేయడం కోసం ఎంత ప్రయత్నం చేసినా బీఆర్ఎస్ వాళ్ళు డీవియేట్ కావడం లేదు. తీవ్రంగా ఆందోళన జరుగుతూ ఉంది. ఈ ఆందోళనలో రైతులు కూడా రోడ్ల మీదకి వచ్చేసి పెద్ద ఎత్తున కూర్చొని మా ఎందుకు అర్హులం కాదో చెప్పండి అంటుంటే, కాదు కాదు మిగతా 12,000 కోట్ల రూపాయలు కూడా మేము ఇస్తాము, దాన్ని 12,000 కోట్ల రూపాయలు మనిషి మనిషికి తీస్తాము, ఇంటింటికి వచ్చి సర్వే చేస్తాం. నువ్వు ఇంతగానో సర్వే చేస్తేనే నీకు 2 లక్షలు వచ్చాయి, మిగతా ఆయన ఇంటింటికి పోయి సర్వే చేసి నువ్వేడ చేస్తావు? ఇంకా ఇదందరూ ఒక అనుమానం. ఇవన్నీ ఉట్టి ఉట్టి మాటలేగా, చేతిలో బెల్లం పెట్టి మోచేయి నాకమనే బాబుతి ఇవన్నీ అనేది రైతులలో వస్తున్న అనుమానం. దీనికి రేవంత్ రెడ్డి గారికి ఒక పెద్ద డౌట్ వస్తూ ఉంది. నేను ఇంతగానం చేస్తామంటే నన్ను ఎవరు సపోర్ట్ చేస్తలేడు ఏంటి? నేను ఇన్ని బండబూతులు తిట్టినా మా పార్టీ వాళ్ళు నన్ను ఎందుకు సమర్థిస్తున్నారు అంటే సమర్థిస్తలేరు అని అంటే ఒక ఇద్దరు ముగ్గురు మంత్రులు మాత్రం సమర్థిస్తూ ఉన్నారు. అందులో ప్రెస్ మీట్లు పెట్టండి అంటే కొంత మంత్రులు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ స్థితిలో ఈ గందరగోళంలో తనని సమర్థించే వాళ్ళ సంఖ్య తగ్గింది. ఫ్రస్ట్రేషన్లో ఇష్టం వచ్చిన బూతులు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు, రైతులేమో రోడ్ల మీదకి వచ్చారు. ఇదంతా ఒక కన్ఫ్యూజన్లో కాంగ్రెస్ పార్టీ అలా తయారైంది.